2050 కల్లా, 2050 సంవత్సరం కల్లా భారతదేశంలో హిందువులు మైనారిటీ అవుతారు. ఈ ఆవేదన నేను ఎందుకు మీకు తెలియజేస్తున్నానంటే, నా ఉద్దేశం ఈ కథ, మహాపురాణం ఇవన్నీ చెప్పడం లేకపోతే ఒక అద్భుతమైన విజ్ఞానాన్ని ఋషులు మనకు అందించారు. దాన్ని మనం ముందు తరాల వాళ్లకు మనం ఆచరిస్తూ వాళ్ళకి ఇవ్వలేదు అనుకోండి. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహర్హ యోగో నష్టత. అది భ్రష్టు పట్టిపోతుందా, దాన్ని మనం సంరక్ష. ఓ భారతీయ వాసులార వినరండి నా వేదన నేడు మీరు. మన జాతి మన నీతి మన సభ్యత సంస్కారం అపహాస్యం పాలవుతూ ఆక్రోశం చేస్తుంటే, తెలియజెప్పే తెలివి లేక సతమతమై నేనుంటే, నా వేదన వింటూనే నాతో మీ గళం కలిపి ఓ భారతీయ వాసులార వినరండి నా వేదన నేడు మీరు. నా వేదన, నా బాధండి. సమాజంలో జరుగుతున్న అనేకమైన దురాచారాలు మన భారతదేశం మీద, మన ధర్మం మీద, మన జీవన విధానం మీద చేసేటువంటి కువిమర్శలకు.